ఇప్పుడు వారు ప్రసంగిస్తారు వేంపల్లె ప్రజలకు చేరి వచ్చిన ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అయ్యకు ప్రతి అమ్మకు ప్రతి చెల్లికి ప్రతి అక్కకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ వైఎస్ షర్మిలారెడ్డి మీ బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మన స్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది రాజశేఖర రెడ్డి గారు మీకు కొత్త కాదు రాజశేఖర రెడ్డి గారైనా వివేకానంద రెడ్డి గారైనా మీ సొంత వాళ్ళు మీ కుటుంబం అలాగే ఆయన బిడ్డగా మేము కూడా మీ బిడ్డలం మీ ఇంటి బిడ్డలం రాజశేఖర్ రెడ్డి గారికి మీరంటే ఎంత ప్రేమ అంటే ఆఖరికి బతికినా మీతోనే బతికాడు ఆఖరికి చచ్చిపోయినా ఈ పక్కనే ఇడుపుల్పాయలో నిద్రిస్తున్నాడు మీ మనిషి మీ రాజశేఖర్ రెడ్డి ఈరోజు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీ అభ్యర్థిగా ఈ కడప నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడం జరుగుతుంది ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కడప ఎంపీగా పోటీ చేస్తుంది అంటే ఎందుకు చేస్తుంది ఎందుకు చేస్తుంది ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు మీ మనిషి అలాగే వివేకానంద రెడ్డి గారు కూడా మీకు సేవ చేసిన మనిషి రామునికి లక్ష్మణుడు ఎలాగో రాజశేఖర రెడ్డి గారికి వివేకానంద రెడ్డి ఎలాగో ఏ రోజు రాజశేఖర రెడ్డి గారి మాట జవరాటని వాడు వివేకానంద రెడ్డి ఒక రాజశేఖర రెడ్డి గారికే కాదు మీ అందరికీ కూడా బంధువు రెడ్డి గారు అయ్యా మాకు అవసరం ఉంది అని ఎవరైనా రెడ్డి దగ్గరికి వెళ్తే రెడ్డి సార్ ఏం చేసేవాడు రండని తన బండిలోనే కూర్చోబెట్టుకొని ఆఫీసర్ తీసుకెళ్ళి వాళ్ళని ఆఫీసర్లతో పరిచయం చేసి పలానా వాళ్ళకు అవసరం ఉంది ఈ పని చేసి పెట్టాలి అని అక్కడికక్కడికి ఎంతమంది సమస్యలు పరిష్కరించారు వివేకానంద రెడ్డి గారు ఏమన్నా గుర్తుందా అదే వివేకానంద రెడ్డి గారు ఎన్నో పంచాయతీలు చేశాడు ఎంతమందికో అందుబాటులో ఉన్నాడు రెడ్డి అంబులెన్సా వివేకానంద రెడ్డి వివేకానందరెడ్డి గారు మీ మనిషి ప్రజల మనిషి ప్రజలకు అందుబాటులో ఉన్న మనిషి ప్రజలకు పనికొచ్చిన మనిషి అలాంటి మనిషి వెళ్ళిపోతే రోజు మళ్ళీ అలాంటి మనిషి అలాంటి నాయకుడు ఉన్నాడా అని భూతత్వం పెట్టుకుని వెతికి చూసినా కూడా మళ్ళీ అలాంటి నాయకుడు కనిపించడు అలాంటి అలాంటి వివేకానంద రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి సొంత తమ్ముడు వివేకానందరెడ్డి గారు మీ అందరి బిడ్డ మీ అందరి మనిషి ఐదు సంవత్సరాల కింద ఘోరంగా నరికి చంపేశారు ఐదు సంవత్సరాలు అయిపోయింది రా రెడ్డి గారు చనిపోయి వివేకానంద రెడ్డి గారు చనిపోలేదు రెడ్డి గారిని చంపేశారు ఐదు సంవత్సరాలు అయింది రెడ్డి గారిని ఘోరంగా గొడ్డలితో నరికి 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 మనకు చెప్పుకోవడానికే ఇన్నిసార్లు నరికి అంటే ఇట్లుందే గొడ్డలి వేట్లు అనుభవించినవాడు ఆయనకి ఎలా ఉండాలి గొడ్డలి పోట్లకు బలైపోయి ఐదు సంవత్సరాలు అయిపోయింది వివేకానంద రెడ్డి గారు చనిపోయి ఐదు సంవత్సరాలు అయిపోయిందే పెద్ద మనిషి చనిపోయి రాజశేఖర్ రెడ్డి గారు తమ్ముడు చనిపోయి మీ నాయకుడు చనిపోయి మరి ఐదు సంవత్సరాలు అయితే ఈ రోజు వరకు వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన వాళ్లకు చేయించిన వాళ్లకు శిక్ష పడిందా న్యాయం జరిగిందా వివేకానంద రెడ్డి గారి రక్తం ఈ రోజు వరకు కూడా ఘోషిస్తూనే ఉంది ఆయన ఆత్మకు ఈ రోజు వరకు కూడా శాంతి చేకూర్చలేదు కారణం వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన వాళ్ళు చేయించిన వాళ్ళు యథేచ్ఛగా తిరుగుతుంటే మరి న్యాయం అన్నది ఎక్కడుంది జరిగిందా వివేకానంద రెడ్డి గారికి న్యాయం జరిగిందా వివేకానంద రెడ్డి బిడ్డకు న్యాయం జరిగిందా వివేకానంద రెడ్డి భార్యకు న్యాయం మరి ఇది అధర్మం కాకపోతే ఏమిటి ఐదు సంవత్సరాలు అయిపోయింది హత్య జరిగి సిబిఐ ఎన్క్వైరీలో హత్య చేసింది ఎవరు హత్య చేయించింది ఎవరు అని తేటతల్లం చేశారు హత్య చేసిన వాళ్ళు ఒకరైతే హత్య చేయించిన వాళ్ళు ఎంపీ అవినాష్ రెడ్డి గారు అని సిబిఐ దోషిగా నిందితుడిగా అక్యూస్డ్ గా సిబిఐ చేర్చింది సిబిఐ సాక్ష్యాలు చూపుతుంది ఆధారాలు చూపుతుంది వాగ్మూలాలు చూపుతుంది గూగుల్ టేకౌట్ గూగుల్ మ్యాప్స్ లో హత్య చేసిన వాళ్ళు హత్య చేయించిన వాళ్ళు అంతకు ముందు రోజు కలుసుకున్నారు ఆ రోజు కలుసుకున్నారు అని గూగుల్ లో సాక్ష్యాలు చూపుతుంది కాల్ రికార్డ్స్ ఫోన్ కాల్ రికార్డ్స్ హత్య చేసిన వాళ్ళు అవినాష్ రెడ్డి గారు వాళ్ళు మీరు మీరు మాట్లాడుకున్నారు అని సిబిఐ సాక్ష్యాలు బయట పెట్టింది అంతేకాదు డబ్బులు కూడా లావాదేవీలు జరిగాయని వీళ్ళు వాళ్ళకు అడ్వాన్స్ ఇచ్చారని కాబట్టే హత్య చేశారని సిబిఐ అన్ని సాక్ష్యాలు బయట పెట్టింది ఇన్ని సాక్ష్యాలున్నా ఇన్ని ఆధారాలున్నా ఐదు సంవత్సరాలు అవుతున్నా ఈ రోజు ఆ పెద్ద మనిషి మంచి మనిషి వివేకానంద రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారి సొంత తమ్ముడి విషయంలోనే న్యాయం జరగలేదు అంటే ఎందుకు జరగలేదు ఎందుకు జరగలేదు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు జగన్ మోహన్ రెడ్డి గారు తన అధికారాన్ని అడ్డే ఈ రోజు హంతకులు చేయించిన వాళ్ళను కాపాడుతున్నారు కాబట్టి ఈ రోజు వరకు కూడా రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని హత్య చేసిన వాళ్ళకు శిక్ష పడలేదు అని అడుగుతున్నాం ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నాం సొంత చిన్నానా రక్తం పచ్చి పుట్టిన నానకు తమ్ముడు నాన్న తర్వాత నానంతటి వాడు చిన్నప్పుడు ఎత్తుకొని పెంచినవాడు కొంత చిన్నానికే మీరు న్యాయం చేయకపోతే ఇక ఎవరికి న్యాయం చేస్తారు సార్ అని అడుగుతున్నాం మీకు అధికారం ఇచ్చింది ఎందుకు ప్రజలకు మేలు చేయాలని ప్రత్యేక హోదా తీసుకొస్తారని ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తారని రాజధాని కడతారని కడప స్టీల్ ఫ్యాక్టరీ తెస్తారని ప్రజలు మిమ్మల్ని నమ్మి అధికారం ఇస్తే ఆఖరికి ఆ అధికారాన్ని దేనికి వాడుకుంటున్నారు ఒక హంతకున్ని కాపాడడం కోసం ఈ రోజు హంతకుని కాపాడుకుంటున్నారు హంతకుని పక్కన పెట్టుకుని తిరుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మరి రాజశేఖర రెడ్డి గారి ఆత్మ క్షోభించదా వివేకానంద రెడ్డి గారి ఆత్మ క్షోభించదా ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిపోయింది హత్య జరిగి ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా జైల్లో గడపలేదు అవినాష్ రెడ్డి తలెత్తుకొని యథేచ్ఛగా బయట తిరుగుతున్నాడు కారణం ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారే అధికారాన్ని అడ్డేసి కాపాడుతున్నాడు కాబట్టి ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి శిక్ష పడకుండా కాపాడటం ఒక ఎత్తు అయితే ఈరోజు మళ్ళీ అదే హంతకులకి హత్య చేపించిన వాళ్ళకి మళ్ళీ ఎంపీ టికెట్ ఇవ్వడము ఇంకొక ఎత్తు ఈ ఘోరాన్ని తట్టుకోలేకే ఈ అన్యాయాన్ని తట్టుకోలేకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఎంపీగా పోటీ చేస్తుంది ఇది తప్ప ఇది తప్ప ఇది తప్ప అన్న ఒకవైపు అవినాష్ రెడ్డి ఉన్నాడు ఇంకోవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది మీకు ఎంపీగా ఎవరు కావాలో మీరే తేల్చుకోండి ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముని హత్య చేపించిన అవినాశ్ రెడ్డి ఉన్నాడు మీకు ఎవరు కావాలో ఎంపీగా మీరే తేల్చుకోండి మీరు రాజశేఖర రెడ్డి గారి బిడ్డను గెలిపిస్తారో ఓడిస్తారో మీ చేతుల్లోనే ఉంది ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది ఇంకోవైపు హత్యలు చేసిన అవినాష్ రెడ్డి ఇంకోవైపు ఉన్నాడు ఒకవైపు న్యాయం ఉంది ఇంకోవైపు అధికారం ఉంది ఒకవైపు ధర్మం ఉంది ఇంకోవైపు డబ్బు ఉంది మీరు ఏ వైపు నిలబడతారో రాజశేఖర రెడ్డి బిట మీకు ఎంపీగా కావాలో లేదో మీరే నిర్ణేతలు నేను నేను మాత్రం చూస్తూ చూస్తూ ఈ అన్యాయాన్ని ఇలాగే కొనసాగడం ఈ ఈరోజు పోటీకి నిలబడ్డాను ఐదేళ్లైనా శిక్ష పడలేరు ఇక ఎప్పుడు శిక్ష పడుతుంది మీకు అధికారం ఇస్తే అధికారాన్ని వాడుకొని హంతకుళ్ళు కాపాడతారా హంతకుల్లు కాపాడటానికి మీకు అధికారం ఇచ్చింది ఇందుకే నా ప్రజలు మీకు నమ్మి ఓటేసింది మీకు ఎవరు కావాలో మీరు తేల్చుకోండి రాజశేఖర రెడ్డి బిడ్డన నేను పులి కడుపున పులి పడుతుంది ఎవరికి భయపడేది కాదు అన్యాయాన్ని సహించేది కూడా కాదు మీరు తేల్చుకోండి మీకు రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో హత్యలు చేసిన అవినాష్ రెడ్డి కావాలో మీరు తెచ్చుకోండి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాల్సిన బుద్ధి చెప్పండి అవినాష్ రెడ్డిని ఓడించండి రాజశేఖర రెడ్డి బిడ్డ గెలిపించండి రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది ఈ రాజశేఖర రెడ్డి బిడ్డను మీరు గెలిపిస్తే మీ బిడ్డ అవుతుంది మీ బిడ్డ అవుతుంది మీ బలం అవుతుంది మీ బాధ్యతను తన భుజాన వేసుకుంటుంది మీకు అందుబాటులో ఉంటుంది మీరు పిలిస్తే పలుకుతుంది రాజశేఖర్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు సేవ చేసినట్టుగా రాజశేఖర్ రెడ్డి బిడ్డ మీకు సేవ చేయాలనుకుంటుంది మన స్ఫూర్తిగా ఆశీర్వదించాలని ప్రతి అన్నను ప్రతి తమ్ముని ప్రతి అక్కను ప్రతి చెల్లిని మీ రాజశేఖర్ రెడ్డి బిడ్డ సిరస్ వంచి చేతులు జోడించి మన స్ఫూర్తిగా ప్రార్థిస్తుంది జహార్ వైసార్ జహార్ వైసార్ జహార్ వైసార్ హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే అన్నా మర్చిపోకండి హస్తం కొడుతు రాజశేఖర రెడ్డి బిడ్డది హస్తం కొడుతు అమ్మ హస్తం కొడుతు தேஜம்